PillanaGrovi Bhakti Sangeet channel subscribers అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి రచన ఊరికే కొలను నీరు ఉలికి ఉలికి పడుతుంది. ఇది శబరి అమ్మ భక్తి పాట, శ్రీరాముడి గురించి రాశారు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. సంగీతం సమకూర్చిన వారు కెవి మహాదేవన్ గారు. ఈ పాటను మీరు ఒరిజినల్గా సంపూర్ణ రామాయణం చిత్రంలో చూస్తే మీకు దొరుకుతుందండి. ఈ పాట నాకు చాలా బాగా నచ్చుతుంది. ఎస్పెషలీ ఆ పదాల పొందిక, ఆ ఫీలింగ్ ఎలా శబరి శ్రీ శ్రీరామచంద్రుని గురించి అనుకుంటూ ఉంటుంది, తలుచుకుంటూ ఉంటుంది అని చెప్పి డిస్క్రైబ్ చేశారనమాట. ఓకే అండి.
ఊరికే కొలను నీరు ఉలికి ఉలికి పడుతుంది, ఊరగా నెమలి పింఛమార వేసుకుంటుంది. ఎందుకో ఎందుకో ప్రతి పులుగు ఏదో చెప్పబోతుంది. వనములో చెట్టు చెట్టు కనులు విప్పి చూస్తుంది, ఉండుండి నా ఒళ్ళు ఊగి ఊగిపోతుంది. అదిగో రామయ్య ఆ అడుగులు నా తండ్రివి, ఇదిగో శబరి శబరి వస్తున్నానంటున్నవి. అదిగో రామయ్య ఆ అడుగులు నా తండ్రివి, ఇదిగో శబరి శబరి వస్తున్నానంటున్నవి.
కదలలేదు వెర్రి శబరి ఎదురు చూడలేదని నా కోసమే నా కోసమే నడచి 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 నా కన్నా నిరుపేద నా మహారాజు పాపం అదిగో. అసలే ఆనదు చూపు ఆపై కన్నీరు తీరా దయచేసిన నీ రూపు తోచదయ్యయ్యో. ఎలాగో నా రామా, ఎలాగో నా రామా. ఏది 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 నీలమేఘమోహనము నీ మంగళ రూపము. కొలను నడిగి తేట నీరు కొమ్మ నడిగి పూల తేరు, కొలను నడిగి తేట నీరు కొమ్మ నడిగి పూల చేరు, చెట్టు నడిగి పుట్ట నడిగి పట్టుకొచ్చిన ఫలాలు పుట్టతేనే రసాలు. దోరవేవో కాయలేవో ఆరమగ్గినవేవో కానీ ముందుగా రవ్వంత చూసి విందుగా అందియనా, విందుగా అందియనా.
జై శ్రీరామ్ అండి. హోప్ పాట మీకు నచ్చింది అనుకుంటాను. ఇందులో పాట లిరిక్స్ వచ్చేసేసి నా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Will see you in the next video. Thank you.